Breaking news చూస్తున్నాం. తిరుమల పరకామణిలో చోరీ కేసులో హైకోర్టుకు సిఐడి నివేదిక అందించింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలోని ప్రత్యేక బృందం సీల్డ్ కవర్లో నివేదికను అందజేసింది. నిందితుడు రవికుమార్ ఆస్తులపై సిఐడి నివేదిక ఇచ్చింది. దీంతో తదుపరి విచారణ శుక్రవారానికి వాయిదా వేసింది. నివేదిక తమకు అందజేసేలా ఆదేశాలు ఇవ్వాలని రవికుమార్ లాయర్ అభ్యర్థనను జడ్జి తోసిపుచ్చింది. తిరుమల పరకామణి చోరీ కేసులో హైకోర్టుకు సిఐడి నివేదిక అందించింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలోని ప్రత్యేక బృందం సీల్డ్ కవర్లో నివేదికను అందజేసింది. నిందితుడు రవికుమార్ ఆస్తులపై సిఐడి నివేదిక ఇచ్చింది. దీంతో తదుపరి విచారణ శుక్రవారానికి వాయిదా వేసింది. నివేదిక తమకు అందజేసేలా ఆదేశాలు ఇవ్వాలని రవికుమార్ లాయర్ అభ్యర్థనను జడ్జి తోసిపుచ్చింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సాయిబాబు అందిస్తారు. సాయిబాబు.
పరకామణి కేసు సంబంధించి ఈ కేసు సంబంధించిన డిసెంబర్ రెండు నివేదికను సమర్పించాలని హైకోర్టు గడువు విధించిన విధించింది. దీంతో సిఐడి అధికారులు ఈ రోజు మంగళవారం హైకోర్టు నివేదించడం జరిగింది. హైకోర్టు ఆదేశాల మేరకు పరకామణి కేసును అక్టోబర్ ఇరవై ఏడు C I D additional D G Ravishankar Ayyanar నేతృత్వంలో సిఐడి విచారణ చేపట్టింది. ఈ కేసులో వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, అప్పటి ఈవో ధర్మారెడ్డితో పాటు పలువురిని సిఐడి అధికారులు విజయవాడలో విచారించారు. ఆ కేసు ఇప్పటి వరకు మొత్తం ముప్పై ఎనిమిది మందిని విచారించింది. అలాగే కేసు ఫిర్యాదులు సిఏ సతీష్ కుమార్ వెళ్తూ అక్కడ హత్య హత్య గురి కావడం మరో సంచలనం చెప్పుకోవాలి. చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం, హైదరాబాదు, తిరుపతి రవికుమార్ అయిన సంబంధించే వారిని ఆస్తులను పరిశీలించి వాటిపై డాక్యుమెంట్ కూడా సేకర సిఐడి సేకరించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక లోకాదాల్లో నేపథ్యంలో తిరుపతి రెండవ అదనపు కోర్టు సిబ్బందిని కూడా సిఐడి అధికారులు ప్రశ్నించారు. దీంతో సుమారుగా ఈ రోజు పరకామణి కేసులో మూడు వందల డెబ్బై పేజీల నివేదికను హైకోర్టు సమర్పించడం సమర్పించడం జరిగింది. తదుపరి విచారణకు శుక్రవారం వాయిదా వేయడం జరిగింది.
Right, thank you Saibabu.